Okay, good evening students. మన BTR academy Navodaya Vidyalaya coaching సంబంధించినటువంటి డెమో క్లాసెస్లో ఇప్పటి వరకు మనము ఉన్నటువంటి 3 మెయిన్ టాపిక్స్లో ఏవి ఆ 3? Mental ability, arithmetic ability, language ability. So వాటిలో మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి 10 టాపిక్స్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్స్ ఏంటి చెప్పుకున్నాము. తర్వాత ఈ Arithmetic ఎబిలిటీలో ఇప్పటి వరకు 6 టాపిక్స్ అయితే చెప్పుకున్నాము. ఈ రోజు ఇప్పుడు వచ్చేసి 7th topic square, square root and cube, cube root అనే ఈ టాపిక్కి సంబంధించి అందులో ఉన్నటువంటి main sub topics 1 2 3 4 5 6 7 7 sub topics ఏంటి, వాటి గురించి బ్రీఫ్గా తెలుసుకొని ఈ చాప్టర్కి సంబంధించినటువంటి ఒక మోడల్ క్వశ్చన్ అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఓకే, ముందుగా Square అంటే ఏంటి అనేది మన question. First square, square root అని చెప్తున్నారు. అసలు Square అంటే అర్థం ఏంటంటే ఒక నెంబర్ అదే నెంబర్తో మల్టిప్లై చేస్తే వచ్చేటువంటి వాల్యూనే Square అని చెప్పి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 1ని 1తో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? 1 వస్తుంది. 2ని 2తో మల్టిప్లై చేస్తే 4 వస్తుంది. 3ని 3తో మల్టిప్లై చేస్తే 4ని 4తో మల్టిప్లై చేస్తే 5ని 5తో మల్టిప్లై చేస్తే 6ని 6తో మల్టిప్లై చేస్తే 7ని 7తో మల్టిప్లై చేస్తే 8ని 8తో మల్టిప్లై చేస్తే 9ని 9తో మల్టిప్లై చేస్తే 10ని 10తో మల్టిప్లై చేస్తే 10 వరకు చాలే. ఓకే, అసలు Square అంటే ఏంటంటే if a number multiplied by itself the product value is called as square of that number. ఒక నెంబర్ అదే నెంబర్తో మల్టిప్లై చేసినప్పుడు వచ్చినటువంటి ప్రోడక్ట్ వాల్యూనే ఆ నెంబర్కి Square అని చెప్పి అంటాం. Square అనేది ఎలా రాస్తామంటే ఇప్పుడు ఇక్కడ 1 అనేటువంటి వాల్యూని 1 Square అని చెప్పి రాయొచ్చు. ఓకే, 4 అనే వాల్యూని 2 Square అని చెప్పి రాయొచ్చు. Square అంటే అర్థం ఏంటంటే 2ని 2తో మల్టిప్లై చేసినాం, 1ని 1తో మల్టిప్లై చేసినామని. తర్వాత 9ని 3 Square, 16ని 4 Square, 25ని 36ని 49ని 64ని 81ని 100ని అని చెప్పి రాయొచ్చు. ఓకే, ఏదైనా ఒక నెంబర్ అదే నెంబర్తో మల్టిప్లై చేసినప్పుడు వచ్చినటువంటి ఆ ప్రోడక్ట్ నెంబర్నే ఆ నెంబర్ యొక్క Square అని అంటాం. స్క్వేర్ని ఇలా రాయొచ్చు, అంటే ఈ నెంబర్ ఏంటి, ఆ నెంబర్ పైన 2 అని చెప్పి రాస్తే Square అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇదంతా చెప్పుకునే ముందు Cube కూడా ఈ స్క్వేర్కి రిలేటెడే. ఏదైనా ఒక నెంబర్ని అదే నెంబర్తో 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే, ఇక్కడ 2 టైమ్స్ మల్టిప్లై చేస్తే అక్కడ 3 టైమ్స్ మల్టిప్లై చేస్తాం. 1 into 1 into 1 ఎంత? 1. 1ని ఎన్నిసార్లు 1తో మల్టిప్లై చేసినా కూడా వాల్యూ 1 వస్తుంది. నెక్స్ట్ 2 into 2 into 2 ఎంత? 2 2 జా 4, 4 2 జా 8. 3 into 3 into 3 ఎంత? 3 3 జా 9, 9 3 జా. నెక్స్ట్ 4 into 4 into 4 value ఎంత? 4 4 జా 16, 4 జా. నెక్స్ట్ 5 into 5 into 5 ఎంత? 5 5 జా 25, 25 5 జా,
145.
వెరీ గుడ్, 25 5 జా 125, వెరీ గుడ్.
6 రాయకుండా 5.
5 ఇది రాసేటప్పుడు అట్లా పడింది. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఈ ప్రోడక్ట్ వాల్యూస్ అన్నిటినీ కూడా ఇక్కడ 1 యొక్క Cube అని చెప్పి రాయొచ్చు, 8ని వచ్చేసి 2 Cube అని చెప్పొచ్చు, 27ని 3 Cube అని రాయొచ్చు, 64ని 4 Cube అని రాయొచ్చు, 125ని 5 Cube అని చెప్పి రాయొచ్చు. ఓకే, ఎందుకంటే 5ని 3 టైమ్స్ పైన ఉంది చూడు, 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే 125 వచ్చింది కాబట్టి 5 Cube అని రాయొచ్చు సింపుల్గా. ఓకే, Square అంటే అదే నెంబర్తో ఒకసారి మల్టిప్లై చేస్తే. ఓకే, ఇక్కడ Cube అంటే ఒకటే నెంబర్ని 3 సార్లు మల్టిప్లైలు చేస్తే దాన్ని Cube అంటాం. Square ఏమో పైన ఆ నెంబర్ పైన 2 వేస్తాము, క్యూబ్కి ఏమో ఆ నెంబర్ పైన 3 వేస్తాం, అది Square Cube. ఇప్పుడు Square Root అంటే ఏమి, Cube Root అంటే ఏమి? Square Root అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ వాల్యూస్, ఈ వాల్యూస్కి గనక పైన రూట్ అనేటువంటి సింబల్ వేస్తే, ఓకే, రూట్ 4 అని అంటాం దాన్ని. ఏమంటాము? రూట్ 4. రూట్ 4 యొక్క Square Root వాల్యూ ఎంత అంటే 2. ఎంత అంటే రూట్ 4లో ఒకటే నెంబర్ని ఎన్నిసార్లు మల్టిప్లై చేసినాం. రూట్ అంటేనే Square Root అని చెప్పి అంటాం దీన్ని, ఉత్త రూట్ కూడా కాదు, Square Root. సో ఇందులో సేమ్ నెంబర్ని 2 టైమ్స్ మల్టిప్లై చేసింటే ఆ నెంబర్ని ఇక్కడ వేయాలి. ఇంకా సింపుల్గా 2 స్క్వేర్ని రూట్ 4ని 2 రూట్ 2 స్క్వేర్గా, Square Root 2 స్క్వేర్గా రాసుకోవచ్చు. సో ఇక్కడ 2కి స్క్వేర్ని ఇక్కడ ఉన్నటువంటి Square రూట్ని క్యాన్సిల్ చేసుకొని 2 అని చెప్పి రూట్ 4 యొక్క వాల్యూ రాసుకోవచ్చు. అట్లనే రూట్ 9 యొక్క వాల్యూని ఏమని రాసుకోవచ్చు? 3 అని చెప్పి రాసుకోవచ్చు. రూట్ 16 వాల్యూని ఎలా రాసుకోవచ్చు? 4. రూట్ 25 వాల్యూని ఏమని రాసుకోవచ్చు? రూట్ 36 వాల్యూని ఎలా రాసుకోవచ్చు? రూట్ 49 వాల్యూని ఎలా రాసుకోవచ్చు? రూట్ 64 వాల్యూని ఎలా రాసుకోవచ్చు? రూట్ 81 ఎలా రాసుకోవచ్చు? రూట్ 100ని ఎలా రాసుకోవచ్చు? సో ఇది Square Root అంటే. Cube Root అంటే కూడా అంతే. ఇప్పుడు రూట్ 1ని Cube రూట్గా కూడా, సారీ, ఇక్కడ Square రూట్కి ఏముండదు కానీ Cube రూట్కి ఈ రూట్ దగ్గర 3 అనేది పెడతాం. ఎందుకంటే రూట్ అంటేనే అర్థము Square అని చెప్పి అర్థం, Square Root అని. మరి Cube Root అంటే అర్థంగా అంటే మీనింగ్ఫుల్గా ఉండాలని రూట్ దగ్గర 3 అయితే పెడతాం. Cube Root వాల్యూ వచ్చేసి 1. Cube root 8 value వచ్చేసి 2. 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేశాము. ఓకే, సో 2ని 2 Cube, ఇక్కడ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుంది. 2 cube cube root. So ఇక్కడ ఉన్నటువంటి క్యూబ్కి ఇక్కడ ఉన్నటువంటి Cube రూట్కి క్యాన్సల్ అయ్యి 2 వస్తుంది. అలాగనే cube root 27 value 3, cube root 64 value 4, cube root 125 value 5. Okay, అది cube, square, cube, square root, cube root. తర్వాత మెథడ్స్ ఉంటాయి. Methods of finding square root, methods of finding cube root అని చెప్పి మెథడ్స్ ఉంటాయి. ఆ methods factorization method, division method. తర్వాత square root of a decimal number, decimal నెంబర్కి Square Root ఎలా కనుక్కోవాలా, square root of a fraction, ఫ్రాక్షన్కి Square Root ఎలా కనుక్కోవాలా, ఇవన్నీ మనం క్లాస్ చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఒక మోడల్ క్వశ్చన్ అయితే ఉంది అక్కడ. ఇక్కడ మీకు వచ్చినటువంటి నాలెడ్జ్తో దానికి ఆన్సర్ చేయొచ్చు. అదేంటంటే root 169 plus root 144 minus root 196 value ఎంత అని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, 169కి Square Root, 144కి Square Root, 196కి Square Root ఉంది. 169 యొక్క Square వాల్యూ అంటే ఏ నెంబర్ని Square చేస్తే 169 వస్తుంది తెలుసా? తెలుసా మీకు ఎవరికైనా? Very good. 13ని Square చేస్తే, 13ని Square చేస్తే 169 వస్తుంది. అదేవిధంగా 12ని Square చేస్తే 144 అయితే వస్తుంది. అదేవిధంగా 14 యొక్క Square వాల్యూవే 196. ఇక్కడ చెప్పుకునేది గుర్తుంది, ఆ స్క్వేర్కి Square రూట్కి క్యాన్సిల్ అవుతుంది అనేది. సో ఇక్కడ ఉన్న స్క్వేర్కి Square రూట్కి, స్క్వేర్కి Square రూట్కి, స్క్వేర్కి Square Root క్యాన్సిల్ అయ్యి 13 ప్లస్ 12 మైనస్ 14లు మాత్రమే మిగులుతాయి. ఇప్పుడు అడిషన్ సింబల్ ఉంది, సబ్ట్రాక్షన్ సింబల్ ఉంది. ఏది ఫస్ట్ చేయాలా? అడిషన్ ఫస్ట్ చేయాలా. 13 ప్లస్ 12 25 మైనస్ 14. 25లో 14 పోతే 11 is the final answer. 11 ఉంది ఆప్షన్స్లో. ఎంత option? So option A is the right answer for that question. Okay, briefly explain చేసిన అర్థమైందా? Square, cube, square root, cube root అంటే? మనం మళ్ళీ చాప్టర్ చెప్పేటప్పుడు బాగా క్లారిటీగా చాలాసేపు చాలా నెంబర్స్కి స్క్వేర్లు, Square రూట్లు మినిమం ఒక 100 వరకు squares, square roots, cubes, cube roots అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, ఓకేనా?